హలో అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా నిమ్మకాయలు వాడుతూ ఉంటాము, పులిహోర కోసమని, జ్యూస్ కోసమని, అలాంటి వాటి కోసమని. అలా వాడేసిన తర్వాత నిమ్మకాయ తొక్కల్ని మనము దీపాలు కడుక్కోవడానికి ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగ చేసుకుంటాను. వాడేసినటువంటి నిమ్మకాయ తొక్కలు అప్పుడు అవసరం లేకపోయినాను కవర్లో పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దీపాలు కడుక్కునే టైంలో వాటిని బయటికి తీసి సబీనా పౌడర్ వేసి మనము దీపాలను అనేటివి నీట్గా కడుక్కుంటే దీపాలకు ఉన్నటువంటి జిడ్డు, కుంకుమ, పసుపు బొట్లు పెట్టింటాం కదా, అవంతా వెళ్ళిపోయి నీట్గా తలతల మెరిసిపోతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి నిమ్మకాయ తొక్కలు కనీసంలో కనీసం అంటే ఒక వారం రోజుల పైన కూడా ఫ్రిడ్జ్లో అలాగే ఫ్రెష్గానే ఉంటాయి. అవి మనము అప్పటికప్పుడు పాడేయకుండా కవర్లో పెట్టుకొని ఇలా వాడుకోవచ్చు. పీతాంబరి పౌడర్తో క్లీన్ చేస్తే మనకు ఎలా వస్తుందో నిమ్మకాయ సబీనా వేసి క్లీన్ చేసినా అలాగే వస్తుంది.